నమస్కారం అండి.
జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉందండి?
బ్రహ్మాండంగా ఉందండి, బాగుంది,
ఆ! ఆయన వచ్చిన తర్వాత మంచిగా చేస్తున్నాడా?
మంచిగానే చేస్తున్నాడు. చెప్పినట్టు చేశాడు.
హ్మ్.
మడేం తెప్పల మాట తప్పల.
రౌడీయిజాన్ని పెంచి పోషిస్తున్నాడు. గంజాయి కేసులు ఎక్కువైపోతున్నాయి. జగన్ గారే కావాలని ఇయన్నీ నడిపిస్తున్నాడు అంటున్నారు కదా పవన్ కళ్యాణ్ గారు.
అది chandrababu ఆయాములో అది గంజాయిలు గొంజాయిలు అన్నీ చేసింది chandrababu.
ఆ! ఆ! ఆ!
పవన్ కళ్యాణ్కి ఏం తెలుసు, నిన్న వచ్చినోడు.
ఆ!
జగన్ మాట తప్పలా మడమ తెప్పలా అనుకున్న అన్నిటికంటే ఇంకా ఎక్కువే మాకు పనులు చేసి పెడుతున్నాడు.
ఆ! ఆ! వైసీపీ వాళ్ళని ఉరికిచ్చుతంతా అంటున్నాడుగా పవన్ కళ్యాణ్ గారు.
ఉరికిచ్చేది అన్ని రోజులు ఆడికి వచ్చిన 2 సీట్లు గెలవలేకపోయిన మొన్న వాడు ఉరికిచ్చేది అనుతాడు.
ఆ! చెప్పులు చూపిస్తున్నాడు.
చెప్పులు కాదు కదా, వాళ్ళ అమ్మని తెచ్చినా కూడా వాడు చీటే వాడు గెలవమాను, ఇంకేమొద్దు.
హ్మ్. ఆ! ఆ!
అది వాడి చీటు గెలవమాను.
ఆయన సీట్ ఆయన గెలిస్తే చాలంటారు. ఆ!
ఒక చీటు కాదు, 2 చీట్లు వేసాడు, 2 డిపాజిట్లు లేవు.
అవును. ఆ!
ఇవాళ ఏముండదు ముండకి?
ఆ!
ఇవాళ నేను ముఖ్యమంత్రి, నేను ముఖ్యమంత్రి, ప్యాకేజీ ముఖ్యమంత్రి వాడు.
ఆ!
వాడు ప్యాకేజీ ముఖ్యమంత్రి, వాడు మంచి మామూలుగా జనంలో వచ్చిన ముఖ్యమంత్రి కాదు.
ఆ! ఆ!
ఎవడు ప్యాకేజీ ఇస్తే వాడు మాట మాట్లాడతాడు.
ఓహ్!
అటు బీజేపీ వాడు ఇస్తాడు, ఇటు ఈడు ఇస్తాడు, అటు సిపిఎం సిపిఐ అందరు ఇస్తారు ప్యాకేజే.
ఆ! ఆ!
వాడు స్వతంత్రంగా నిలబడమను. ఓటులు లేనివాడే వాడు ఫ్యాన్సే, ఓటున్నా వాడేడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకేంది అడుగు.
లోకేష్ గారు గూడా ఉన్నారు గదా!
వాడొట్టి పప్పు, ఆ పప్పు ఏం చేయను, దొడ్డిదారిని వచ్చి మంత్రి పదవి కొట్టినోడు అవుతాడు.
ఆ! ఆ! ఈసారి మంగళగిరిలో మెజారిటీ.
ఏ IT చదివాడు? మంగళగిరి కాదు కదా, వాళ్ళ అమ్మగిరిలో కూడా రాలేడు వాడు.
ఆ!
ఆహా చెప్పు, నేను చెప్పానని.
ఓకే. ఆ! ఆ! chandrababu గారు బయటకొచ్చారు కదా నిన్న.
వచ్చాడు, పూచికత్తు మీద వచ్చాడు, కండిషన్ బెయిలు.
ఆ! ఆ! ఇప్పుడు అంటున్నాడు
ఇప్పుడు వాడికి మీటింగ్ పోవటానికి లేదు, సభలు పెట్టడానికి లేదు, ర్యాలీ చేయటానికి లేదు.
ఆ! ఆ! మాట్లాడొద్దనంగాల్నే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడుగా.
మాట్లాడాడంటే రేపు వాళ్ళు చూసుకుంటారు, అది కోర్టు చూసుకుంటుంది.
ఆ!
అది వాడు పూచి మీదనే నిడిచిపెట్టింది.
హ్మ్. హ్మ్.
కన్ను బాగలేదని కంటికి కన్ను చూపించుకొని రమ్మని వదిలిపెట్టారు వాడిని.
హ్మ్. అవును.
అంతేగాని జనాన్ని సాక్ష్యాలు తారుమారు చేసి కేసులు లింకులు చేయమని చెప్పాల వాడిని.
ఆ! హ్మ్. ఆ! ఆ బెయిల్ ఇచ్చింది గూడా ఆ జగన్ గారేగా, ఆయన గవర్నమెంట్ డాక్టర్‌లేగా అని అంటున్నాడుగా.
ఆ గవర్నమెంట్ డాక్టర్లు కాక ఈడి గవర్నమెంట్లో ఏమి ఇచ్చాడు, ఈడి గవర్నమెంట్లో ఏం చేశాడు?
ఆ! ఆ!
మరి వనజాక్షిని కొట్టించినప్పుడు ఏం చేశాడు ఈ ముండ?
ఆ!
ఆ చింతామోహన్ వాడు చింతా ప్రభాకర్ని ఏం చేశాడు? వనజాక్షిని మరి ఆ కోరి గుంటలు లాగినప్పుడు ఏం చేశాడు ఈ ముండ?
హ్మ్.
అవి తప్పులు కదా, ఈ చేసిన తప్ప.
హ్మ్. హ్మ్. ఓకే. సో, మొత్తానికి జగన్ గారి ప్రభుత్వమే బాగా చేసిందని అంటారు.
బ్రహ్మాండంగా ఉంది. రాబోయేదాన్ని 175కు 175 రావు, కానీ 100 పైనే.
ఆ! 100 పైనే అంటారు.
ఓకే చెప్పు.
ఓకే. ఇప్పుడు ఇంతకంటే డబుల్ పథకాలు నేనిస్తా. బాబు గారు నేనిస్తాను, నన్ను గెలిపియండి అని అంటున్నాడుగా.
బాబు రావాలి జాబు రావాలంటే ఎవడికి ఇచ్చాడు వాడు జాబులు?
ఆ!
పోయినసారి బాబు రావాలి జాబు రావాలి అన్నాడు.
అన్నాడు.
ఎవడికి ఇచ్చాడు జాబులు? వాడు కొడుకు ఇచ్చుకున్నాడు.
ఇయ్యలేదు. ఆ!
ఎవడికన్నా ఇచ్చాడా?
ఆ!
అది ఇదేంది జన్మభూమి అని పెట్టాడు. ఎవరికే భూమి ఇచ్చాడు? ఎవరి పథకాలు ఇచ్చాడు?
హ్మ్.
ఒక పింఛను ఇవ్వాలంటే 99 మార్లు మార్చాడు.
హ్మ్.
కొన్నాళ్ళు పింఛను బ్యాంకులకి వేసాడు, కొన్నాళ్ళేమో పోస్టులకి వేసాడు, కొన్నాళ్ళేమో పంచాయతీలకు వేసాడు.
ఆ!
ఏడ సక్రంగా ఇచ్చి వచ్చాడు?
హ్మ్.
జాబు రావటానికి బాబు రావటానికి తీసుకెళ్ళినంత సింగపూర్లో దాచిపెట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్‌ని కూడా సింగపూర్ చేత్తా అన్నాడుగా.
చేశాడా?
ఆ!
అప్పుడు చేశాడు. రాగానే నేను సింగపూర్ చేస్తాను అన్నాడు.
హ్మ్.
370 కోట్లు దాచిపెట్టుకున్నాడు.
ఆ!
ఇవాళ ఆ కేసేగా వచ్చింది మరి.
హ్మ్. ఓకే.
మరి ఏ పూరి చేయలేదా?
హ్మ్.
పూరీలు చేయాల్సింది మైదా పిండి తెచ్చి.
<chuckles> ఆ! నెక్స్ట్ 170 స్థానాలు అసలు జగన్ గారికి పులివెందుల్లో కూడా ఓడిపోతాడు అని అంటున్నాడు.
ఈడి కుప్పం చూసుకోమను, ఈడు కుప్పం చూసుకోమను, వాడు మంగళగిరి చూసుకోమను, ఈడ కాకినాడ చూసుకోమను పవన్ కళ్యాణ్ని.
ఆ! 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 ఈళ్ళు గెలిస్తే చాలంటారు ఈళ్ళ సీట్లల్లా.
ఎవరి సీట్లల్లా వాళ్ళ వాళ్ళు చూసుకోమను, జనాన్ని తీసి పక్కన.
ఈళ్ళు ఆ!
అరబాకమ్మా.
ఓకే. సో, మొత్తానికి 175కి జగన్ గారికి 100 ఆ!
175 అని వాళ్ళు అంటున్నారు, కానీ కొంచెం మార్పు ఉంటుంది కదా.
మార్పు. ఆ!
100 పైనే
100 పైనే సీఎం అయితే అయితాడంటారు.
అవుతాడు. రెండోసారి కూడా సీఎం అయ్యేది జగన్మోహన్ రెడ్డి.
సరే. సరే. ఓకే.
ఓకే.
మా అమ్మగారండి, ఈ ప్రభుత్వంలో మీకేమన్నా అందాయా? జగన్ గారి ప్రభుత్వం ఎలా ఉంది?
బాగానే ఉందండి.
హ్మ్. ఏమేమి వస్తున్నాయండి?
ఏమొస్తున్నాయి? పెన్షన్ వస్తున్నాయి, ఇంకేం వస్తున్నాయి మాకు?
పెన్షన్ వస్తుందా? సరే, ఎలా ఉంది పెన్షన్ ఇప్పుడు మీకు? ఇంటికొచ్చి ఇస్తున్నారా? మీరు వెళ్తున్నారా అండి తెచ్చుకోవడానికి?
ఇంటికే వస్తున్నారులే.
ఆ!
ఇవాళ ఇవ్వలేదుగా ఇంకా.
ఆ! ఓకే. రేపిస్తారులే. ఆ! పెన్షన్ మీ ఇంటి వాలంటీర్లు అందరూ వచ్చి ఇస్తున్నారు బానే. తిరుగుతున్నారా ప్రతి ఇంటికి వాలంటీర్లు? లేదంటే మిమ్మల్ని పిలిచి ఒక దగ్గరికి ఇస్తున్నారా?
అబ్బబ్బే, ఇంటింటికి తిరిగిస్తున్నారు.
ఆ! ఇంటింటికి తిరిగిస్తున్నారు. ఓకే. అయితే జగన్ గారి ప్రభుత్వం రౌడీయిజం చేస్తుందంట మీ మీద.
మా మేన ఏం చేస్తుందో నాకు తెలియదండి.
ఆ! మీ మీద ఎప్పుడన్నా చేశారా రౌడీయిజం చేసి మిమ్మల్ని తీసుకోవడం గానీ, డబ్బులు తీసుకోవడం గానీ అక్రమంగా ఏం లేవు.
మాకేం చేయటం ఏం మా
ఆ! గెలిపించుకుంటారా జగన్ గారు నెక్స్ట్? మీకు ఇంటికొచ్చి ఇస్తున్నారుగా పెన్షన్ మరి?
మేము ఎప్పుడు జగన్ గారికి వెళ్ళండి వేసేది.
అంతేనా? chandrababu గారు ఉన్నప్పుడు ఎలా ఉండేది?
అబ్బో,
అప్పుడు పెన్షన్ ఎలా తీసుకున్నారు?
అప్పుడు ఇళ్ళకి పోయి ఆడకు పోయి తీసుకునేవాళ్ళం, ఒకరి మీద ఒకరం పడి సచ్చేది బతికేది ఎరగకుండా.
ఆ! ఆ! ఎమ్మటే ఇచ్చేవాళ్ళా? లేకపోతే అప్పుడు ఇబ్బందులు పడేవాళ్ళా?
అప్పుడు ఇబ్బందులే పడేవాళ్ళం. వెంబటే ఎందుకు ఇస్తారు?
ఆ!
పేర్లు పెట్టి పేరు పేరు వరుసన అట్ట తీసుకునేవాళ్ళం.
ఆ! లైన్ వరుసొచ్చిందాకా ఉండాల్సొచ్చేది.
వరుస వచ్చిన దాకా అన్నిటికీ ఇబ్బందే, అన్నిటికీ ఇబ్బందే మాకు.
మరప్పుడు మీకు మంచినీళ్ళకి గానీ, తినటానికి గానీ ఇబ్బందేనా? ఆ! ఓకే. అసలిప్పుడు ఏం ఇబ్బంది లేకుండా ఇంటికొచ్చిత్తన్నారు.
ఇంటికి వచ్చి ఇస్తున్నారు.
ఓకే.
అది
బావుంది. గెలిపించుకుంటారు. సరే. సరే.
ఆయన వచ్చినా రాపోయినా ఆయనకే ఓటేస్తాం.
ఆయనకే ఏత్తారు. అసలు పవన్ కళ్యాణ్ గారు అంటున్నారుగా, గూండా నా కొడుకులు, రౌడీ నా కొడుకులు అంటున్నారు.
ఎవరిని? జగన్ గారినా?
జగన్ గారి పార్టీ వాళ్ళని, ఆయన్ని. ఆ!
ఎందుకు ఆయనకు అంత క్రోధమా?
ఏమో.
అట్ట తిడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు మరి. మళ్ళీ నన్ను గెలిపియండి అని అడుగుతున్నాడు.
ఎందుకు పని లేనిది?
హ్మ్. గెలిపిస్తారా మరి పవన్ కళ్యాణ్ గారిని?
మనకేం పని లేదులే ఆయనతోటి, మనకేం సంబంధం.
ఆ!
నడుంగుని వచ్చిన నడుంగుని పోతాడు.
ఆ! నడుములో వచ్చినోడు నడుములోనే పోతాడు.
మరి మనకేం పని వచ్చింది మనం గెలిపించటానికి ఆయన్ని?
ఓకే. సరే. సరే. హ్మ్.
ఆయన ఎవరు మనకే పడే, మన చుట్టమా మన పక్కమా?
హ్మ్. హ్మ్.
జగన్ గారు అంటే పాపం చుట్టం కాకపోయినా చుట్టం అంత మనిషి.
జగన్ గారు సుట్టమేనా? సుట్టం అంత మనిషి.
అవును.
ఓకే. ఎందుకలా అనుకున్నావు మరి? పవన్ కళ్యాణ్ గారిని కాదనుకోని జగన్ గారిని అనుకున్నావు?
మనకు తెలీదా పవన్ కళ్యాణ్ వ్యవహారాలు?
ఆ!
అబ్బా.
ఓకే. జగన్ గారు?
జగన్ గారు మంచోడు.
హ్మ్.
రాజకీయం రాకపోయినా కూడా ఆయన ప్రభుత్వం మంచిదే.
హ్మ్.
ఆయన రాజశేఖర్ ఉన్నప్పుడు.
ఓకే. సరే. సరే.
మరి వస్తాడో రాడో ఇక దేవుడి చిత్తం.
Thank హ్మ్. సరే. సరే. మీకైతే రావాలనుంది. ఓకేనండి.